అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడే కనుక మా మామ ఛానల్ విఎస్ ఫ్యామిలీ బ్లాగ్స్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to V S family vlogs అండి. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. సో ఈ రోజు అయితే మీకు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఎలా తయారు చేయాలో, దానివల్ల ఉపయోగాలు ఏందో ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి, ముందుగా మనకు కావాల్సినవి ఒక బీట్రూట్, రెండు క్యారెట్లు తీసుకుంటున్నా ప్రజెంట్ అయితే నేను. వీటితో ఎలా జ్యూస్ తయారు చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా ముందుగా బీట్రూట్ పొట్టు తీసుకోవాలి. లైట్ ఆన్ చేయి. ఇలా పొట్టు తీసుకోవాలి. అరవకండి రా,
బీట్రూట్‌లో కలర్ ఉంటదా ఏంటి? అంత ఎర్రగా ఎమ్మటే పట్టుకోంగానే అంటుతది?
కలర్ ఉండదు, ఉంటమే అట్లా బీట్రూట్. దీనివల్ల బాడీలో బ్లడ్ హిమోగ్లోబిన్ అనేది పెరిగిద్ది అనమాట బీట్రూట్ క్యారెట్ వల్ల.
హుహు.
సో
ఇప్పుడు చాలామంది మామూలుగా వాటర్‌లో రెడ్ ఫుడ్ కలర్ వాడతారు కదా! అది కెమికల్ గదా! ఇప్పుడు అలా కాకోకుండా దీన్ని జ్యూస్ చేసుకొని కలర్‌గా యూజ్ చేసుకోవచ్చా? యాడ్ చేసుకోవచ్చా అలా?
యాడ్ చేసుకోవచ్చు. జ్యూస్ పట్టుకొని లైట్గా నాలుగైదు చుక్కలు వేసుకుంటే మనం ఇప్పుడు బిర్యానీ కానీ, వెజ్ బిర్యానీ కానీ, చికెన్ బిర్యానీ కానీ చేసుకున్నప్పుడు దాంట్లో డ్రాప్స్ వేసుకోవచ్చు. ఇది కెమికల్ కాదు కాబట్టి, న్యాచురల్ కాబట్టి, సో హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట.
హుహు.
క్యారెట్ చూడండి, క్యారెట్ కూడా కొస్తాను రెండు కట్ చేసిన.
రియల్‌గా చెప్పాలంటే మా వారు ఏంటంటే, ఈ క్యారెటు, బీట్రూట్ జ్యూసు పట్టి మాకొద్దన్నా గూడా మేమెక్కువ తాగమండి నిజం జెప్పాల నిజం చెప్పాలనంటే మేమెక్కువ తాగమండి.
ముందు కడగాలండి, కడిగి
నాకసలు ఆ బీట్రూట్ అంటేనే పడదు. క్యారెట్ అంటే కొంచెం పర్లేదులే కానీ, బీట్రూట్ అంటే అసలు తాగమండి. కా ఇలాంటప్పుడు ఏం చేస్తాడంటే, ఆ క్యారెట్‌ని, బీట్రూట్‌ని రెండు కలిపి జ్యూస్ పడతారనమాట. అప్పుడు కొంచెం ఎందుకో మరి మీన్ అంటే మనం చేసుకునే తీరో తెలియదు, లేపోతే ఎందుకో తాగాలనిపించదు. ఇంకా ఆహ్, ఇలా చేసి పెడితే కొంచెం ఒక గ్లాస్‌లో అయినా ఇగో గ్లాసులు కూడా పక్కన పెట్టేశారనమాట. ఇది మా చిన్న పాపది, పెద్ద పాపది, ఇది నాదనమాట. ఇప్పుడు ఇది తాగేసే ఎళ్ళాలనమాట. చిన్న ఫంక్షన్ ఉందండి. బయటికెళ్తున్నాం, ఫంక్షన్‌కెళ్తున్నాం.
ముందు ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ముక్కలు కట్ చేసుకోవాలి సన్నగా.
హ్మ్.
మిక్సీ పట్టించుకోవాలి సన్నగా తరుముకొని.
మరి షుగర్ ఉన్న వాళ్ళు క్యారెట్, బీట్రూట్ జ్యూస్ తాగొచ్చా?
షుగర్ ఉన్న వాళ్ళంటే తాగొచ్చు అంటే లిమిట్ తాగాలి, ఎక్కువ తాగకూడదు అండి.
ఓకే. ఓకే. అంటే ఇంకా ఆ!
వారానికి ఒకసారి వారానికి ఒకసారి అట్లా తాగాలి.
అదేలే. డైలీ జ్యూస్‌లా కాకోకుండా
ఎందుకంటే క్యారెట్లో చక్కెర పర్సెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట, షుగర్ ఎక్కువ ఉంటుంది. సిక్స్ పర్సెంట్ షుగర్ ఉండడం వల్ల, షుగర్ పర్సంటేజ్ ఉండటం వల్ల లిమిట్ తాగాలి షుగర్ ఉన్న వాళ్ళు.
ఆ! ఆ! ఆహా! ఓకే. ఓకే.
చక్కెర స్థాయి ఎక్కువ ఉంటుంది క్యారెట్లో. సో అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుంటున్నాను.
మీరెక్కడ ఎక్కడన్నా డాక్టర్‌గా పనిచేసారా?
లేదండి,
అంటే బాడీ సంబంధించి హెల్త్ టిప్స్.
ఇక మిక్సీ మిక్సీ గిన్నె క్యారెట్, బీట్రూట్, మన చక్కెర కావాలనుకుంటే హాఫ్ చెక్క బీట్రూట్ తీసుకున్నాను.
ఆ!
అలాగే రెండు క్యారెట్లు తీసుకున్నాను. తగినంత చక్కెర మనకు కావాల్సిన, మీకు ఎక్కువ తీపి కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకుని, తక్కువ కావాలంటే తక్కువ. నేనే పిల్లలకి జలుబు చేస్తుంది కాబట్టి నేను ఒకటే స్పూన్ యాడ్ చేసుకున్నాను. తాగాలనుకున్న వాళ్ళు తీయగా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు షుగరు, చక్కెర, తేనె కూడా మిక్స్ చేసుకోవచ్చు.
ఇందులో తేనె అనేది మిక్స్ చేసుకోవచ్చా?
అలాగే వాటర్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను, ఒక గ్లాస్ వాటరు. సో చూశారు కదండి, వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు మిక్సీ మూత పెట్టుకుంటున్నాను, గిన్నె మూత. ఇగో మిక్సీ గిన్నె. మీరు క్యారెట్ కానీ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటారా, ఇప్పుడు ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళు హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది, బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల వాళ్ళకి హిమోగ్లోబిన్ అనేది పెరిగింది, బ్లడ్ పర్సంటేజ్ పెరిగింది.
ఇది చూడండి మా పిల్లలు చూస్తున్నారు. సెల్లు పక్కన పెట్టేసి ఏం తెలియనట్టు.
చూడండి మెత్తగా అయిపోయినది. So carrot beetroot juice ready. కొంతమంది చాలామంది అయితే వడపోసుకొని తాగుతారండి. సో మేమైతే వడపోయకుండా తాగుతాం డైరెక్ట్. పిల్లగాళ్ళు, మా పిల్లగాళ్ళు అయితే వడపోయకుండా డైరెక్ట్ తాగుతారు. చాలామంది వడపోసుకొని తాగుతారు కాబట్టి మేమైతే అలా చేయం, డైరెక్ట్గా వడపోయకుండా.
ఎందుకు జ వడపోసుకొని తాగుతారు? వడపోయకోకుండా తాగటం వల్ల యూజ్ ఏంటి? వడపోసిన తర్వాత తాగటం వల్ల యూజ్ ఏంటి?
చాలామంది వడపోసి తాగటం వల్ల అందులో మనం ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ పడతాం కాబట్టి వాటర్ యాడ్ చేస్తాం, ఆ వాటర్ వరకే వస్తుంది. సో వడ తాగితే ఏమందంటే దాంట్లో ఎక్కువ క్యారెట్లో మాత్రం రెండు గ్రాముల ఫైబర్ ఉంటుంది, తొమ్మిది గ్రాముల చక్కెర ఉంటుంది, విటమిన్ ఏ అధికంగా ఉంటుంది క్యారెట్లో. బీట్రూట్ జ్యూస్లో నైట్రిక్ స్థాయి పెరుగుతాయి, అదనపు ప్రోత్సాహాన్ని అందిస్తాయి. సో క్యారెట్ బీట్రూట్ మిక్సీ పట్టుకొని తాగాలి మనం. అందుకే దాన్ని వడపోయకుండా డైరెక్ట్ తాగితే ఇంకా మనకి మంచిదన్నమాట. చూడండి, మా చిన్న పాపకి, పెద్ద పాపకి, మా విజ్జికి డైరెక్ట్
చూడండి ఎంత చిక్కగా ఉందో చూడండి. చాలామంది వడపోస్తారు కాబట్టి వాటర్ వాటర్ ఉండదనమాట. అందుకే ఎమ్మటే గుట్టుక్కుని తాగుతారు. ఈ మా వారైతే ఇగో ఈ పిప్పితోనే తాగమంటారండి. అందుకే తొందరగా బోదనమాట. అయినా తప్పదనమాట. తను ఎవరి కోసం చేసేది, మా హెల్త్ కోసమే కదా! పిల్లల హెల్త్ కోసం, మా హెల్త్ కోసం కదా!
దాంట్లో పిల్లలు చూశారు కదండి.
సో, తను హ్యాపీగుంటే మేమే హ్యాపీగుంటాం. మేము హ్యాపీగుంటే తను హ్యాపీగుంటారు. కాబట్టి ఆ!
ఓకే, ఫోటో చూశారు కదండి, కావాల్సిన క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ అయింది. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలా తయారు చేసుకోండి, పిల్లలు ఇష్టంగా తాగుతారు. సో హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇప్పుడే గనక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మా పిల్లగాళ్ళు తాపిచ్చి చూపిస్తాను.
ఫస్టు ఇది నాదేనా గ్లాసు?
నీది
అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు తాగేసేయండి. తర్వాత నేను తాగేస్తాననమాట. అంటే పిల్లలకి చిన్న వాళ్ళకి అంతేంటి నాకు ఇంతేంటి?
నీది పెద్ద కాబట్టి పెద్ద గ్లాస్, చిన్న కాబట్టి చిన్న గ్లాస్. సో చూశారు కదండి క్యారెట్ బీట్రూట్ జ్యూస్. ఓ మా పిల్లగాళ్ళు చిక్కగున్నా తాగుతారు, పలసగున్నా తాగుతారు. సో నేనైతే పలసగా చేయను, ఎప్పుడు చిక్కగానే చేస్తాను. వడపోయలేదు, వడపోయకుండానే చేస్తాను. ఇష్టంగా తాగుతారు అనమాట మా పిల్లగాళ్ళు. మేము కూడా ఇష్టంగానే తాగుతాం. సో మీరు కూడా కావాలంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా మంచిది. హెల్తీకి కూడా చాలా మంచిది. హిమోగ్లోబిన్ పెరిగిద్ది బ్లడ్లో, ఆరోగ్యానికి చాలా మంచిది. సో చూశారు కదండి,
హ్మ్. చెప్పండి.
సో చూశారు కదండి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ అయింది. సో ఇప్పుడు మా పిల్లగాళ్ళు మేము అందరం కలిసి ఈ జ్యూస్ తాగుతున్నామండి. రాండ్రా పిల్లలు,
పిల్లలు రెడీగున్నారండి.
నన్ను ఫోటో ద దా దా చిన్న మీరు రారా. సో చూశారు కదండి, మా పిల్లగాళ్ళు అయితే రెడీగా ఉన్నారు జ్యూస్కి. సో మా చిన్న పాప పెద్ద పాప కూడా తాగుతానికి రెడీగా ఉన్నారు. సో నేను తాగి మీకు ఎలా ఉంది, ఏ విధంగా ఉందో చూపిస్తానండి, చూడండి. సో వారానికి ఒకసారి అయినా కానీ వారంలో వన్ ఆర్ టూ టైమ్స్ అయినా తాగండి, లేదా డైలీ తాగినా ఏం లేదు. సో మంచిది, బ్లడ్లో హిమోగ్లోబిన్ పెరిగిద్ది. చూడండి మా పిల్లగాళ్ళు కూడా తాగటానికి రెడీగా ఉన్నారు, తాపిస్తాను. మా పెద్ద పాప ఇస్తుంది, చిన్న పాప తాగుతుంది. నేను కూడా తాగి టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. తాగేస్తున్నారా?
ఎలా ఉంది తేజు? నిజేష్విక? ఆ? మీ డాడీ చేసిన జ్యూస్ బాగుందా బాలేదా?
బాగుంది.
హ్మ్. తాగేసేయండి. హ్మ్. మా తేజుది అయిపోతుందండి. వావ్!
అయిపోయింది కూడా మా తేజుది.
మొత్తం తాగేసింది.
కొంచెమైనా తేజు
హ్మ్. నువ్వు జస్వి కానీ ఇది అయిపోయిందా? హ్మ్. కానీ కానీ.
నాది కూడా అయిపోయింది చూడండి.
ఆ!
సో పిల్లలు ఇష్టంగా ఇష్టంగా తాగుతారండి.
ఇదంతా పడతాను.
సో మీరు కూడా డైలీ ఇంట్లో తయారు చేసి పిల్లలకి తాపియండి. డైలీ కాకపోయినా వారంలో ఒకసారి తాపించిన పిల్లగాళ్ళకి హెల్తీ పరంగా మంచిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. బాడీలో హిమోగ్లోబిన్ కూడా పెరిగింది అనమాట.
ఆ! ఒకసారి చెప్పండి మా వీడియో. చెప్పు చెప్పు. మీరు పక్క
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మన ఛానల్ పేరేంటి? వచ్- మన ఛానల్ ఏం చెప్పండి
V S
ఒకసారి చెప్పు. ఆగాగు.
పట్టుకో.
V S family
so చూశారు కదండి, మా పిల్లగాళ్ళు మేము తాగేసాం, నాలుగు గ్లాసులు ఖాళీ అయినాయి. All the best Yodha. Yodha జుట్టు చాలా చాలా పొడుగుంటుంది. సో జుట్టు సిల్క్ సిల్క్ రావటానికి ఇగో ఈ ఆయిల్ వాడతారు అనమాట.
సిల్క్ రావడానికంట
సిరప్ సిరప్
ఆయిల్ కదా, సిరప్.
సిరం సిరం ఈ సిరం వాడతారు. ఈ సిరం రాసి దువ్వితే చిక్కు తొందరగా వస్తుంది.
మక్క వేయడానికి ఎంతసేపు పడుతుంది పాపం, చేతుల్లో ప్లేస్తున్నారు మక్కకి.
అనుకోకుండా మ్యాథ్స్ రాశాను, ఫస్ట్ దాంట్లో క్వాలిఫై అయ్యాను. అండ్ ఇది సెకండ్ అనమాట. దీంట్లో క్వాలిఫై అయితే నేషనల్స్కి వెళ్తాము. నాకు ఇక్కడ ఎస్బీఐటీలో పడింది అనమాట. సో ఎగ్జామ్ హాల్ అక్కడ హాల్ టికెట్ అయితే వచ్చేసింది. నేను అది కూడా చూపిస్తాను.
ఈ రోజు యోధ ఒలింపియాడ్ ఎగ్జామ్కి సెలెక్ట్ అయిందండి. మ్యాథ్స్లో ఫస్ట్ ఇంగ్లీష్ తీసుకుందాం అనుకుందంట. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఎవరో మ్యాథ్స్ రాస్తున్నారు అనేసి మ్యాథ్స్ తీసుకుందంట. మ్యాథ్స్లో కూడా సెలెక్ట్ అయిందండి. ఇప్పుడు ఎగ్జామ్ రాయబోతుంది. అది కూడా ఎక్కడనంటే ఖమ్మంలో ఎస్బిఐటి కాలేజ్లో ఎగ్జామ్ ఉందండి. సో దీన్ని మా వాళ్ళ మేనమామ తీసుకెళ్తున్నారు ఈ ఎగ్జామ్కి. ఈ ఎగ్జామ్లో సెలెక్ట్ అయితే మళ్ళీ ఇది సెకండ్ ఎగ్జామ్ అండి. ఈ ఎగ్జామ్లో సెలెక్ట్ అయితే నేషనల్కి వెళ్తారు. నేషనల్లో సెలెక్ట్ అయితే ఇంటర్నేషనల్కి వెళ్తారు.
లెవెన్ థర్టీకి మామకు ఫోన్ చేయి, లేకపోతే నాకు చేయి, నేను చెప్తా.
సో చూశారు కదండి, యోధాని తీసుకొని నేను ఎగ్జామ్ హాల్కి బయలుదేరుతున్నామండి. సో మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. మీ బ్లెస్సింగ్ మాకు ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you so much అండి.